తెలంగాణ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుందనేది క్లారిటీ లేదు. అసలు అధిష్టానం ఎప్పుడు నిర్ణయం తీసుకుంటుంది అన్నది కూడా స్పష్టత లేదు. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా తమ తమకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని చెప్పి ఆశావాహులు మాత్రం ఢిల్లీ వస్తున్నారు. అందులో భాగంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన 6 ఎమ్మెల్యేలు రెండోసారి ఢిల్లీ వచ్చారు. ఈసారి మాత్రం వాళ్ళు మల్లికార్జున ఖర్గే అలాగే కేసీ వేణుగోపాల్ని కలిశారు. రాహుల్ గాంధీని కూడా వారు కలవబోతున్నారు. ప్రస్తుతం కేసీ వేణుగోపాల్ని కలిసి వచ్చిన తర్వాత వాళ్ళు మనతో పాటు ఉన్నారు. అడ్లూరి లక్ష్మణ్ గారితో మాట్లాడదాం. లక్ష్మణ్ గారు, మల్లికార్జున్ ఖర్గేని కలిశారు, ఏఐసిసి అధ్యక్షుడు, అలాగే కేసీ వేణుగోపాల్ జనరల్ సెక్రటరీని కలిశారు. ఏం చెప్పారు, వాళ్ళు ఏమన్నారు? మంత్రివర్గంలో స్థానం కోసం మీరు గత 10 రోజులుగా కూడా అధిష్టానం, ముఖ్యమంత్రి, పిసిసి మొత్తం అందరినీ కలుస్తున్నారు. సో ఎటువంటి అష్యూరెన్స్ మీకు ఇచ్చారు?
ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష 30 సంవత్సరాల పోరాటం, మాదిగలకు సమన్యాయం జరగాలి, జనాభా ప్రాతిపదిక వరకు న్యాయం జరగాలనేటువంటి మా కోరిక గౌరవ సుప్రీంకోర్టు ఆగస్టు 1 తారీఖు ఇచ్చిన జడ్జిమెంట్ అనుసారంగా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారి నేతృత్వం లోపల మంత్రివర్గం అంతా కూడా ఎస్సీ కేటగరేషన్ ABCD వర్గీకరణ చేసి చట్టాన్ని అమలు చేసింది. ఆ చట్టాన్ని అమలు చేసి సుమారు 50 లక్షల పైచిలుకున్నటువంటి మాదిగ జనాభా ప్రాతినిధ్యం మంత్రివర్గంలో 6 మంత్రివర్గలో ఒకరికి మంత్రివర్గం ఇవ్వాలని, మాదిగ మంత్రివర్గం ఇవ్వాలని చెప్పేసి అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గారికి, అదేవిధంగా కేసీ వేణుగోపాల్ గారికి మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ విధంగా రాహుల్ గాంధీ గారికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. వారి యొక్క అపాయింట్మెంట్ ఇస్తే వారు కూడా మా రిప్రజెంటేషన్ ఇచ్చిపోతామని చెప్పేసి మేము కోరుతున్నాము. ఒకటే మేము మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసేది, మేము ఎవరికి వ్యతిరేకం కాదు. మా న్యాయమైన సమస్య ఏదైతే ఉందో సుమారు 52 లక్షల మంది మాదిగ జనాభాకు సంబంధించిన ప్రాతినిధ్యం పరంగా మాకున్నటువంటి మేము శాసనసభ్యులుగా ఎన్నుకోబడ్డ మాదిగలకు మంత్రివర్గంలో ఆ చట్టాన్ని అమలు చేసే యొక్క కేటగరేషన్ చట్టాన్ని అమలు చేస్తున్నటువంటి గౌరవ ప్రభుత్వానికి ఆ మంత్రివర్గంలో న్యాయమైనటువంటి స్థానం మాకు ఇవ్వాలని చెప్పేసి మా వినతి పత్రము అఖిల భారత స్థానం తప్పకుండా అఖిల భారత కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఏముందంటే దీని మీద పూర్తిగా మేము పరిశీలిస్తాము.
అష్యూరెన్స్ ఇచ్చారా? మంత్రివర్గంలో మీరు కావాలని అడుగుతున్నారు, వీళ్ళు ఏమన్నారు ఇక్కడ?
వాస్తవాలన్నీ కూడా మరొక్కసారి మాకు వాస్తవాలన్నీ తెలుసు, మరొక్కసారి తెలుసుకుంటాం. తప్పకుండా అన్ని వర్గాలకు, అంటే ఈరోజు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మా దళితులు, బలహీన వర్గాలు, బీసీలు, అన్ని వర్గాలకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ఎవరిని కూడా తక్కువ చేయదు, అందరినీ కూడా సమన్యాయంగా తీసుకెళ్తారనే విషయం వారు మాట ఇవ్వడం జరిగింది.
మరి ఇందులో 6 ఎమ్మెల్యేలు ఉన్నారు మాదిగ సామాజిక వర్గం, మరి ఎవరికి ఇస్తారు?
అది ఎవరికైనా మాకు అభ్యంతరం లేదు, ఎవరికైనా అభ్యంతరం లేదు. మాకు ఆరుగురు ఎవరికి ఇచ్చినా మా కాంగ్రెస్ పార్టీ అఖిల భారత నాయకులు మా రాహుల్జీ గారు, మల్లికార్జున్ ఖార్గే గారు, మా కేసీ వేణుగోపాల్ గారు, మా పిసిసి అధ్యక్షులు, మా ముఖ్యమంత్రి వర్యులు, మా మీనాక్షి మేడం గారు, పార్టీ గీత ప్రకారం ఎవరికి అవకాశం ఇచ్చినా మేము పార్టీకి బలోపేతానికి రాబోయే రోజుల్లోపట అఖిల భారత కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి మేము కష్టపడి పనిచేస్తాం శాసనసభ్యులుగా అని చెప్పి మనం చేస్తాం.
అంటే సార్ ఇంకోటి, ఇప్పుడున్న మంత్రివర్గంలో మాదిగలు ఉన్నారా ఏంటి? అధిష్టానానికి కొంతమంది తాము మాదిగలను క్లీన్ చేసుకుంటున్నారు, ఒరిజినల్ మాదిగలకి ఇవ్వాలన్నది ఒక చర్చ జరుగుతుంది కదా.
నికార్సైన మాదిగలు లేరు. ఉన్న విషయము మోచి ఉన్నాడు. అదేవిధంగా ఇంకొక ఆయన మా స్పీకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయనను కూడా మాదిగలో చూపిస్తూ ఉన్నారు. కానీ ఆయన మాదిగ క్యాస్ట్ అని ఎక్కడా సర్టిఫికేట్ లేదు, మాల ఉన్నది. మాల సర్టిఫికేట్నే ఆయన చిన్నప్పటి నుండి కొనసాగించినారు. ఈ మధ్యకాలంలో ఆయన పేరు ప్రస్తావన చేస్తూ మాదిగకు సంబంధించిన అని చెప్తా ఉన్నారు స్పీకర్ గారిని. కానీ మాదిగ కాదు ఆయన. ఆయన క్యాస్ట్ సర్టిఫికేట్లన్నీ మేము వెరిఫై చేసినాం. ఆయన మాల సామాజిక వర్గానికి చెందిన అతను.
సో మరి ఖచ్చితంగా మీకు స్థానం లభిస్తుంది అనుకుంటున్నారా?
అందరూ
ఢిల్లీ వరకు వచ్చారు, అందరినీ కలుసుకున్నారు.
డెఫినెట్గా 100% స్థానం కల్పిస్తారు, మంత్రివర్గంలో మాదిగకి ఇస్తారు. ఎందుకంటే మా మాదిగ పక్షపాతి అయినటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వర్గీకరణ చేసినారు. మాదిగల పట్ల ఆయనకు ఎంతో సానుకూలత ఉన్నది. మాదిగలు చాలా కాలంగా నష్టపోతున్నారని 30 ఏళ్ల సమస్యను పరిష్కరించినారు. తప్పకుండా మంత్రివర్గంలో కూడా స్థానం పెద్దలతో మాట్లాడి, ఏఐసిసి అధ్యక్షులు కేసీ వేణుగోపాల్ గారు, రాహుల్ గాంధీ గారితో మాట్లాడి తప్పకుండా మాదిగలకు స్థానం కల్పిస్తారని
శ్యామల్ గారు మీరేమంటారు? ఇక్కడ వరకు వచ్చారు, ఏ క్షణమైనా మంత్రివర్గ విస్తరణ జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనేది క్లారిటీ లేదు, కానీ జరిగితే మాత్రం మీకు అవకాశం ఇవ్వాలంటున్నారు మాదిగలు. సో ఖచ్చితంగా మీకు న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా?
200% న్యాయం జరుగుతుంది అనుకుంటున్నాం. ఎవరు కూడా మమ్మల్ని, మేము ఎవరిని కలిసినా, ఎందుకంటే మాదిగల పట్ల సంకల్పం లేకపోతే వారికి, ప్రభుత్వానికి, మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రి గారికి సంకల్పం లేకపోతే, అధిష్టానానికి హైకమాండ్కు సంకల్పం లేకపోతే, ఆగస్టు 1వ తారీఖు నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ABCD వర్గీకరణ రాష్ట్ర పరిధిలో అమలు చేసుకోవచ్చు అనేది ఒక ఇచ్చిన జడ్జిమెంట్ ఇచ్చిన వెంటనే ఆనాడు అసెంబ్లీ జరుగుతూ ఉంది. ఆ అసెంబ్లీలో అందరినీ మాదిగ ఎమ్మెల్యేలను పిలిచి నేను తప్పకుండా ఆర్డర్ని తీసుకొచ్చి దీన్ని జారీ చేస్తాను, జీవో తీసుకొస్తాం, న్యాయం చేస్తా, ABCD వర్గీకరణ చేస్తా.
అంటే అది ఓటు బ్యాంక్ కోసం చేసి ఉండొచ్చు కదా, ఓటు బ్యాంక్ కోసం చేసి ఉండొచ్చు కదా.
ఖచ్చితంగా ఓటు బ్యాంక్ కాంగ్రెస్కి ఉంటుంది. మాది మా ఓటు బ్యాంక్ నేను
కాంగ్రెస్ ఉన్నప్పుడు మంత్రివర్గంలో స్థానం కూడా కల్పించాలి కదా.
తప్పకుండా కల్పిస్తున్న ఆశ ఉంది మాకు, నమ్మకం ఉంది, అట్లా ఏం లేదు. మేము ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి మాదిగా లాయల్గా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళ ఎడల చాలా సానుకూలంగా ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్కడ ఎలాంటి ఏమంటారు దాన్ని, ఎలాంటి అభిప్రాయ భేదాలు లేవు. తర్వాత మేము 6 మంది కూడా కలిసిమెలిసి ఉన్నాం. 6 మంది కూడా ఒకటే మాట మీద ఉన్నాం. మా దాంట్లో ఎవరికి మంత్రివర్గంలో స్థానం కల్పించా కూడా మేము చాలా సంతోషపడతాం. ఇది మా ఆరుగురు సమస్య కాదు, ఇది యావత్ తెలంగాణ మా ఆరుగురు సమస్య కాదు, ఇది యావత్ తెలంగాణ మాదిగల సమస్య ఇది. ఎందుకంటే ఇది నిర్లక్ష్యానికి మేము ఇట్నే వదిలిపెట్టుకుంటే రేపటి రోజున కూడా స్థానం రాదు. కనుక ఇప్పుడే మేము అధిష్టానికి
సో ఇప్పుడు మేల్కొన్నారు మీరు, ఇప్పుడు మేల్కొన్నారు మీరు.
ఎప్పుడైనా కూడా అవకాశం వచ్చాడు మేల్కోవాలి, కానీ అవకాశం ఎప్పుడు పడితే అప్పుడు మనం ఉరుకులాడితే కుదరదు కదా, టైం వచ్చినప్పుడే కదా. అందుకోసమని ఆ టైం కోసం చూసినాం. ఇప్పుడు 6 మిలియనే కాబట్టి మేము మా ఒక దాంట్లో మాకు ఒకటి ఇవ్వాలని పెట్టి మేము అధిష్టానానికి. నిజంగా నేను మొన్న వచ్చినాడే మేము టైం తీసుకోకుండా వచ్చినాం, కానీ ఈ రోజు నాడు చాలా మేము సానుకూలంగా మాకు కూడా సంతోషం ఉంది. ఎందుకంటే ఖర్గే గారు టైం ఇచ్చారు మాకు, జాతీయ కాంగ్రెస్ అధ్యక్షులు. తర్వాత ఇప్పుడు కేసీ వేణుగోపాల్ గారు వారింటి ముందే ఉన్నాం, ఇప్పుడు వారు కూడా టైం ఇచ్చారు.
ఏమన్నారు ఖర్గే గారు మరి మీరు మాకు స్థానం కావాలని అంటే?
అడిగినాం మేము, వారికి పూర్తి స్థాయిలో అవగాహన ఉంది, మాదిగలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉందని కూడా వారు చెప్పడం జరిగింది.
Thank you sir. ఇది ముఖ్యంగా మాదిగలకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పి మల్లికార్జున్ ఖర్గేనే చెప్పారు అని చెప్పి అంటున్నారు.
Thank you.
ఈ ఆరుగురు సమస్య కాదు, ఎమ్మెల్యేలు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆరుగురికి సంబంధించిన అంశం కాదు, మాదిగలకు యావత్ మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి సో ఖచ్చితంగా ఈ మంత్రివర్గ విస్తరణలో 6 ఖాళీల్లో ఖచ్చితంగా ఒక స్థానం అయితే మాకు ఇవ్వాలి. అందులో మా ఆరుగురిలో ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందన్న ధీమానైతే మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి ఈ మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది, సో జరిగినప్పుడు వీరికి అవకాశం లభిస్తుందా అనేది మనం వేచి చూడాలి. కెమెరా పర్సన్ రమేష్తో గోపికృష్ణ, TV9 New Delhi.